జై కేసీఆర్, జై కేటీఆర్. అద్భుతమైన తెలంగాణను ఆవిష్కరించుకున్నాం. మన వరకు మనం చూసిన రెండు సంవత్సరాల కాలం కూడా కాలే, ఇంకా కాంగ్రెస్ పార్టీ అధోగతి చేస్తా ఉన్నది.
స్వామి ఇక్కడ చూడు. సార్ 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 స్వామి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్వామి. అన్న సార్ ఓకే ఓకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు దీక్షా దివాస్ సందర్భంగా వికారాబాద్ జిల్లా పార్టీ ఆఫీస్ లోపల మా BRS పార్టీ జిల్లా అధ్యక్ష అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారి సమక్షంలో మొత్తం వికారాబాద్ జిల్లాకు సంబంధించిన BRS పార్టీ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ యొక్క దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చాలా పెద్దగా జరుపుకోవడం జరిగింది. ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ కోసం తన ప్రాణత్యాగానికైనా సిద్ధమై మరి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని మరి ఈ యొక్క నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు రోజు పదహారు సంవత్సరాల కింద వారు నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి వారి నిరాహార దీక్షతోనే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కేసీఆర్ గారు ప్రాణాలు పోయే పరిస్థితికి వచ్చింది. మరి కేసీఆర్ గారు ఏమన్నా అయితే యావత్ తెలంగాణ మొత్తం అగ్నిగుండమై రగిలిపోతుంది, మాకు ముందల అసలు మనుగడే ఉండదన్న సందర్భం వచ్చిన టైం లోపల మరి వాళ్ళు తెలంగాణను ఇవ్వడం జరిగింది. మరి ఇది అంతా సాధ్యమైందంటే అది కేసీఆర్, కేసీఆర్ వెంబడి ఎంతోమంది అమరవీరులు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మరి ఈరోజు తెలంగాణను సాధించారు. మరి ఆ రోజు కేసీఆర్ గారు పదహారు సంవత్సరాల కింద ఏదైతే దీక్ష చేసిండో ఆ దీక్ష విషయం నిజంగా అప్పుడు కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, ఇప్పుడు వాళ్ళు యూత్ అయినరు. అంటే తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని తెలుసు, కానీ కేసీఆర్ ఎంత కష్టపడ్డాడు, తన ప్రాణ త్యాగానికి సిద్ధమై తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ కోసం ఎంతటి త్యాగానికి సిద్ధపడ్డాడు అనే విషయాలు తెలవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఈ యొక్క దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరోసారి ఈ వికారాబాద్ జిల్లా ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ ఒకటే. మరి ఆ రోజు కేసీఆర్ తెలంగాణను తెచ్చిండు, తెలంగాణలో మంచి పరిపాలన అందించిండు. మరి రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మన కేసీఆర్ వచ్చి మంచి పరిపాలన అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు దీక్ష దివాస్ ప్రోగ్రాంకు మరి ముఖ్య అతిథులు సభాధ్యక్షులు మరి డాక్టర్ మెతుకు ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో మరి వికారాబాద్ జిల్లా ప్రజల మరి అందరూ మన్ననలు పొంది మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ళు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్ని పథకాలు కానీ ఎన్ని సంక్షేమ పథకాలు చేసినా అవి గుర్తు చేసుకుంటూ మరి ఆనంద్ సార్ నాయకత్వంలో మరి వికారాబాద్ బలపరచాలనే ఉద్దేశంతో మరి పాత జ్ఞాపకాలు చేసుకుంటూ స్థానిక సంస్థల్లో మరి దిశానిర్దేశం చేయడం జరిగింది. జిల్లా పార్టీ అధ్యక్షులు మరి మాజీ శాసనసభ్యులు రావడం జరిగింది. అందరి కార్యకర్తలకు మరి ఎక్కువగా ఏకగ్రీవాలను ప్రోత్సహించాలి, మన పార్టీలో ఇద్దరు ముగ్గురు ఉంటే కాంప్రమైజ్ చేసి భవిష్యత్తులో వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయని మరి జిల్లా పార్టీ అధ్యక్షులు తెలియజేయడం జరిగింది. మరి అందరు నాయకులు మరి దాన్ని అనుసరించి మరి సారు ఇచ్చే ఆదేశాల ప్రకారం మరి అదేవిధంగా స్థానిక సంస్థల్లో మరి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ కౌన్సిలర్లు కానీ అన్నిట్లో బీఆర్ఎస్ పార్టీ మరి విజయకేతనం ఎరగాలనే ఉద్దేశంతో మరి చెప్పడం జరిగింది. మరి దీక్ష దివాస్ విజయవంతం చేసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈరోజు నవంబరు ఇరవై తొమ్మిదవ తారీఖు కేసీఆర్ గారు పదహారు సంవత్సరాల క్రితము ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించినటువంటి రోజు కాబట్టి దీక్ష బూనిన రోజు దీక్షా దివస్ అనే పేరిట మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమము చేస్తూ ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ గారు దీక్ష చేయడం ద్వారా తెలంగాణ వచ్చింది అని చెప్పి గతంలో తెలిసినటువంటి వాళ్ళకు మళ్ళొక్కసారి గుర్తు చేయడము, లేకపోతే కేసీఆర్ గారు దీక్ష చేసినప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు అయితే వాళ్ళు దీక్ష కేసీఆర్ గారు చేసినప్పుడు ఏ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటుంది, వాళ్ళకు తెలియదు. కాబట్టి చరిత్ర మనము భవిష్యత్ తరాలకు తెలియజేయాలనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు చేసినటువంటి దీక్ష రోజును దీక్షా దివస్గా మేము ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. డిసెంబర్ తొమ్మిది రోజునేమో విజయ్ దివస్గా పరిగణించి ఆ రోజు కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతుంటుంది. కేసీఆర్ గారే లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు అనేటటువంటిది ప్రతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెసు పీసీసీ చీఫ్ కావచ్చు, గతంలో పీసీసీ చీఫ్గా చేసి ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఏ కోశాన కూడా తెలంగాణ జై తెలంగాణ అన అనేటటువంటి అననటువంటి వీళ్ళు ఈరోజు మన దరిద్రం కొద్దీ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నారు. సరే, రేవంత్ రెడ్డి గారు అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పాలించ పాల్గొనలేదు, తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రయత్నం చేసిండు.
కనీసము ముఖ్యమంత్రి గారు అయినాకనన్నా జై తెలంగాణ అంటారేమో అంటే ఇప్పటి వరకు ఆయన నోటి నుంచి జై తెలంగాణ అనేటటువంటి పదము వినబడలేదు. జై తెలంగాణ అంటే ఇప్పుడు మన తెలంగాణను పొగుడుతున్నట్టు, మన తెలంగాణను ఎంతో ఎత్తున చూస్తున్నట్టు ఉద్దేశము. మరి తెలంగాణను ఎన్నిసార్లు ఈయన క్యాన్సర్ పేషెంట్ లాగా, ఎయిడ్స్ పేషెంట్ లాగా పోల్చుడే తప్ప నా తెలంగాణ చాలా ఉన్నతంగా ఉండాలా, చాలా గొప్పగా ఉండాలనేటటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే తెలంగాణకున్నటువంటి బంగారు ఆభరణాలను కూడా తొలి తొలగించినటువంటి దరిద్రుడు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ తల్లి బీదగా ఉండాలా, కేసీఆర్ గారు పెట్టినటువంటి రూపులన్నింటినీ, చేసినటువంటి ఘనకార్యాలన్నింటినీ కూడా మనం తుంగలో దొక్కాలా, మర్చిపోయేటట్లు చేయాలనేటటువంటి ఒక దురుద్దేశంతో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి రూపాన్ని కూడా మార్చడం జరిగింది. గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి తెలంగాణ తల్లినేమో చూడంగానే మనం రెండు చేతులు ఎత్తి మొక్కాల తెలంగాణ తల్లికి ఒక దేవతలాగా మనకు అనిపించేది. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి తెలంగాణ తల్లిని చూస్తే తెలంగాణ రాష్ట్రానికి మొత్తం తల్లిలాగా లేదామె, కాంగ్రెస్ పార్టీకి తల్లిలాగా కరడుగట్టిన కాంగ్రెస్ మహిళా కార్యకర్తలాగా ఉన్నది. గటువంటి పనులు చేసేట లోపల గనుడు రేవంత్ రెడ్డి గారు. ఇంకా పిసిసి చీఫ్ కూడా దొంగ ఉద్యమం అని అది ఏదో మాట్లాడుతున్నాడంట. అసలు వీళ్ళు ఎప్పుడన్నా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తుల? రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, ఏ కోశాన ఉద్యమంలో పాల్గొననటువంటి వీళ్ళు ఉద్యమాన్ని కించపరిచే విధంగా, ఉద్యమకారులను కించపరిచే విధంగా, ఉద్యమం లోపల అసూలు బాసినటువంటి అమరవీరుల కూడా వాళ్ళ ఆత్మలు ఘోషించే విధంగా మాట్లాడుతున్నారంటే తెలంగాణ ప్రజలు ఎంత ఘోరమైనటువంటి మాటలు వినాల్సి వస్తుంది అని చెప్పి బాధపడుతున్నారు. రాబోయేటటువంటి రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారైతేనే మంచిగా చేస్తారు. గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక స్వర్ణయుగంలాగా కేసీఆర్ గారు దీన్ని పాలించిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి మళ్ళీ ఇప్పటికే ఒక పది సంవత్సరాలు వెనక్కి పోయింది తెలంగాణ. రాబోయేటటువంటి రోజుల లోపల ఇంకా పదేళ్ళు వెనకకి తీసుకుపోతాడో ఇరవై ఏళ్ళు వెనకకి తీసుకుపోతాడో తెలియనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం లోపల దాపురించింది. గతం లోపల కేసీఆర్ గారు కూడా హిందువులకు కావచ్చు, క్రిస్టియన్లకు కావచ్చు, ముస్లింలకు కావచ్చు, వాళ్ళ రంజాన్ తోఫా అని చెప్పి, క్రిస్మస్ గిఫ్ట్లు అని చెప్పి, బతుకమ్మ చీరలు అని చెప్పి ఇచ్చిండ్రు. కానీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టు ఎలక్షన్ ముందల కావలసుకొని ఏదో వంద రూపాయల చీర ఇచ్చి మీరు ఆ చీరలు కట్టుకోమని చెప్పి పోమంటాడు ఈయన. వంద రూపాయల చీర ఇచ్చి ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు పక్కకు పెట్టి మొన్న కొడంగల్ సభలో ఏం చెప్తున్నాడంటే, నేను కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తున్నా, ఈ ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఎలక్షన్లో పోవాలంటారు. అంటే కలెక్టర్ పోయి వాళ్ళకి చెప్పాలన్నా ఏం చీర కట్టుకొని పోవాలనేది? వికారాబాద్ కలెక్టర్ కావచ్చు, లేకపోతే మహబూబ్నగర్ కలెక్టర్ కావచ్చు, ఏ కలెక్టర్లకైతే ఆయన ఆదేశాలు ఇస్తుంటున్నాడో కలెక్టర్ల డ్యూటీ ఎలక్షన్ లోపల మహిళలు ఏ చీర కట్టుకొని పోవాలో చూసేటటువంటి డ్యూటీ. ఏం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గారు? నువ్వు కనీసం జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా? కేసీఆర్ గారికి నీకు చూస్తుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా అనిపిస్తుంది. ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోలేరు. జూబ్లీ హిల్స్లో నువ్వు గెలుపుని చూసుకొని ఏమనుకుంటున్నావు అంటే, మా ప్రతిభను చూసి ప్రజలు మాకు పట్టం కట్టిండ్రు అంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు, అట్లా భ్రమపడుతున్నావు. కానీ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు నువ్వు ఏ విధంగా గెలిచినవు అనేటటువంటిది. అదే ఒకవేళ గ్రామీణ ప్రాంతాల లోపల ఒక బై ఎలక్షన్ పెట్టి చూడు నువ్వు, మా వికారాబాద్లో కావచ్చు, తాండూరులో కావచ్చు, పరిగిలో కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల ఎక్కడన్నా ఒక్క ఇప్పుడు అంతెందుకు పది మంది ఉన్నారు కదా అక్కడ పార్టీ మారినటువంటి వాళ్ళు. గ్రామీణ ప్రాంతం చూసి నువ్వు ఎలక్షన్ పెడితే అప్పుడు తెలుస్తుంది నీకు. ఏదో హైదరాబాద్ పెద్ద సిటీ కాబట్టి అదొక సముద్రము, పక్కింట్లో ఎవడుంటున్నాడో కూడా తెలియదు. నువ్వు దాన్ని ఆసరాగా చేసుకొని కర్ణాటక నుంచి, కల్వకుర్తి నుంచి, ఎల్బీ నగర్ నుంచి, చాలా ప్రాంతాల నుంచి జనాలను తీసుకొచ్చి బుర్కాలు వేపించి గెలిచినటువంటి నువ్వు, మా ప్రతిభ చాలా బ్రహ్మాండంగా ఉంది, మేము ఇంత మెజార్టీతో గెలిచినాము, అంత మెజార్టీతో గెలిచినామని చెప్పి జబ్బలు జరుచుకుంటున్నావు. తెలంగాణ ప్రజలకు తెలియదా? నీకు దమ్ముంటే మరి ఇప్పుడేదో చెప్తున్నారు, ఖైరతాబాద్ లోపల రాజీనామా చేయించేసి మళ్ళీ బై ఎలక్షన్కు పోతారు అని. ఖైరతాబాద్ అయితే మళ్ళీ హైదరాబాద్ అవుతుంది, సిటీ అవుతుంది. ఖైరతాబాద్ కాకుండా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పది మంది ఎమ్మెల్యేలలో ఎవరినైనా రాజీనామా చేపి, అంతెందుకు కడియం శ్రీహరిని చేపించు. తెలంగాణ ప్రజలు దెబ్బ కొడితే దయ్యం దిగొస్తుంది నీకు అప్పుడు.
కాబట్టి మనం ప్రజలకు ఏం మేలు చేస్తున్నాం అనేది చూడాలి తప్ప, ఇంకోటి మొన్న నేను టీవీలో చూస్తుంటే బతుకమ్మ చీరలకు పేరు మార్చింది ఈయన. ఏం మార్చిండు? బతుకమ్మ చీరలు అంటే బతుకమ్మ పండుగ కాబట్టి బతుకమ్మ చీరలు అని చెప్పి కేసీఆర్ గారి పేరు పెడితే ఇందిరమ్మ చీరలు అంట. ఇందిరమ్మ చీరలు అంటే ఇందిరాగాంధీ గారికి తెలంగాణకి ఏమైనా సంబంధం ఉందా? బతుకమ్మ అనేటటువంటి మన తెలంగాణకే ప్రత్యేకమైనటువంటి పండుగ కాబట్టి బతుకమ్మ చీరలు అని చెప్పిండ్రు కేసీఆర్ గారు. కానీ నువ్వు ఇందిరమ్మ చీరలు అంటే ఇందిరాగాంధీకి సంబంధము తెలంగాణకి ఏంటిది? అదిగాక ఏ రోజైతే నువ్వు ఆ చీరలు పంచడం ప్రారంభించినవో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఇంకొంతమంది కాంగ్రెస్ కండువాలు మెడలో వేసుకొని చీరలు పంచుతూ ఉన్నారు. అది అధికారిక కార్యక్రమం అయ్యా బాబు, ఆ మాత్రం జ్ఞానం లేకపోతే నీకు ఎట్లా? ఈ మాత్రం సోయి లేకుండా కాంగ్రెస్ కండువా మెడలో వేసుకొని నువ్వు బతుకమ్మ చీరలు పంచుతున్నావు అంటే నీకు తెలివి లేదా, లేకపోతే నీకు చెప్పేటోడు లేదు, వానికి తెలివి లేదా? కొంచెమన్నా ఆలోచన చేయాలి కదా. నీ ఇంట్లోకెళ్ళి తీసుకొచ్చి ఇట్లా పెడుతున్నావా చీరలకు పైసలు? గవర్నమెంట్ సొమ్ము కదా. గవర్నమెంట్ కార్యక్రమ ప్రోగ్రామ్ ఏది అయినా కానీ పార్టీలకు అతీతంగా చేయాల్సినటువంటి పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి కూడా నీకు తెలియదంటే రేవంత్ రెడ్డి గారి సలహాదారులు ఎంత బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పి అర్థమవుతుంది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు రెండు సంవత్సరాలు అయింది మీ పార్టీ వచ్చి. ప్రజలు ఎక్కడ పోయినా కానీ నిలదీస్తున్నారు మిమ్మల్ని. ఇంకా ప్రచారం ఇంకా ఇంకా స్టార్ట్ కాలేదు, ఎక్కువ నామినేషన్లే జరుగుతున్నాయి. కానీ రాబోయేటటువంటి రోజుల లోపల ముఖ్యంగా వికారాబాద్ జిల్లా, వికారాబాద్ నియోజకవర్గంలో నేను ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, పార్టీ గుర్ గుర్తుల మీద జరగవు ఈ ఎలక్షన్, కానీ కంపల్సరీ వెనకల పార్టీల వాళ్ళు ఉంటారు. మీకు ఏ పార్టీ ఏ విధంగా న్యాయం చేసుకొచ్చిందని చెప్పి ఆచి తూచి ఓట్లు వేయాలని చెప్పి నేను కోరుతున్నా. మీకు ఎన్ని హామీలు ఇచ్చి వాటిని అన్నిటి తుంగలో దొక్కి నేను వంద రూపాయల బతుకమ్మ చీర ఇస్తున్నా, దాన్నే మీరు ఇరవై ఐదు వందలు అనుకోండి నెలకు, దాన్నే మీరు రైతు బంధు అనుకోండి, దాన్నే తులం బంగారం అనుకోండి, దాన్నే మీరు స్కూటీ అనుకోండి. ఇగో ఇట్లా మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి తిరిగి గ్యారంటీ కార్డులు అని చెప్పి బాండ్ పేపర్ల మీద రాసి ఇచ్చినట్టు కార్డులు ఇచ్చి జాగ్రత్తగా పెట్టుకోండి, ఇవి మా గవర్నమెంట్ రాగానే వంద రోజుల లోపల ఈ కార్డు ఎవరైతే చూపిస్తారో వాళ్ళకి ఇది ఇస్తాము అది ఇస్తాము, సందమామని తీసుకొచ్చి మీ చేతిలో పెడతామని చెప్పారు. మీ అందరినీ నేను కోరేది ఏంటంటే ఆ కార్డులు ఇప్పుడు బయటికి తీయాలి. కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇగో బతుకమ్మ నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డు ఇది, నీవు మాకు ఏమేం బాకీ ఉన్నావో ప్రతి ఒక్కరు అడగాలని చెప్పి నేను ప్రజలను కోరుతున్నా.
ఏదన్నా ఇంట్లో పెండ్లి అయి ఉంటుంది, కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి లక్ష రూపాయలే వచ్చినాయి కాబట్టి, కానీ తులం బంగారం రాలేదు కాబట్టి పెండ్లి అయినటువంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వస్తే మా తులం బంగారం ఏదని చెప్పి అడగాలి. పెద్ద మనుషులు ఉంటారు, నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, అదే రెండు వేలు ఇస్తుండ్రు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిందే. కాంగ్రెస్ వాళ్ళు ఇంకొక మాట ఏమన్నారంటే, కేసీఆర్ గారు అయితే ఒక్కరికే ఇస్తున్నారు ఇంట్లో, మేమిద్దరికి భార్యాభర్తలకు ఇస్తాము, అవి కూడా నాలుగు నాలుగు వేలు ఇస్తాము అన్నారు. ఇవి అడగాల. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఈ వంద రూపాయల చీర కాదు, ఇదే మీకు నెల నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తే దాదాపు మీకు అరవై వేలు అవుతుండే. ఈ పాటికి మంచి పట్టు చీరలు మీరు ఒక పది పదిహేను కొనుక్కొచ్చుకోవచ్చు, ఓ ఇరవై కొనుక్కొచ్చుకోవచ్చు. కాబట్టి ఈ ఒక్క చీరతోటి కాదు, మీకు చాలా చీరలు బాకీ ఉన్నాడు ఈయన. మీకు బంగారం బాకీ ఉన్నాడు, స్కూటీలు బాకీ ఉన్నాడు, రైతు భరోసా బాకీ ఉన్నాడు. మీరు ఎవ్వరు మీ దగ్గరికి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా కానీ గ్యారంటీ కార్డులు చూపెట్టాలా, కర్రు కాల్చి వాత పెట్టాలని చెప్పి నేను వికారాబాద్ ప్రజలందరికీ కూడా కోరుకుంటూ మళ్ళొక్కసారి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దీక్షా దివస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.